హాయ్ అండి, I'm Bhagya, welcome to our channel Bhadrachalam Ammai. ఇవాళ నేను మీకు కాకరకాయ కారం చేసి చూపిస్తున్నాను. ఇంకెన్నిసార్లు చేసి చూపిస్తామంటారేమో. నేను ఫస్ట్ టైం వన్ టైము 2 టైమ్స్ చేసి చూపించాను. అయితే ఇవాళ చేసేది మా అమ్మమ్మ కాకరకాయ కారం అనమాట. మా అమ్మమ్మ ఉన్నప్పుడు కాకరకాయ కారం ఎలా చేసేవాళ్ళు అనేది చూపిస్తాను. చాలా tasty గా ఉంటుంది, బాగుంటుంది. అప్పుడప్పుడు అమ్మ చేస్తూ ఉంటారనమాట ఇంట్లో, అమ్మమ్మ ఇలాగే చేస్తారనేసి.
కాకరకాయ కారం అనేసి మీగడ చూపిస్తుంది ఏంటో అనుకుంటున్నారా? దీనికి దానికి సంబంధం ఉందండి. ఏంటంటే ఇప్పుడు మీగడ నుంచి వెన్నపూస తీసి వెన్నపూసతో కాకరకాయ కారం చేయాలన్నమాట. ఇంకా ఇంట్లో వెన్నపూస తీయడానికైతే చాలామంది చాలా కష్టపడుతుంటారు. నాకు కూడా ఫస్ట్లో అసలు వచ్చేది కాదనమాట. వెన్నపూస అనేది మిక్సీ పడితే మెత్తగా అయిపోయేది, చేతితో చేయాలంటే చాలా టైం పట్టేది, విసుగొచ్చేది. ఇక ఈజీ ప్రాసెస్ అయితే చెప్తాను ఇప్పుడు మీకు. రోజు మనం మీగడ తీసి ఒక బాక్స్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెడతాం కదా, 15 డేస్కి 20 డేస్కి అలా తీసి వెన్నపూస పడతాం కదా. నేనైతే ఒక 20 డేస్ దాకా అట్లే ఉంచి వెన్నపూస పడతాను అనమాట. అప్పుడైతే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వస్తుంది కదా మనకి. ఇంకా మనం ఫ్రిడ్జ్లోంచి తీసినమ్మటే పట్టేయకూడదు, వెన్నపూస అనేది రాదనమాట. ఒక 10 నిమిషాలు బయట ఉంచి కొంచెం ఆరనివ్వాలన్నమాట, అంత కూలింగ్ ఉండకూడదు. సమ్మర్లో అయితే అట్లా తీసినమ్మటే ఫ్రిడ్జ్లోంచి పట్టేస్తే వస్తుంది, కానీ చలికాలం అయితే రాదనమాట. ఇంకా చలికాలం అయితే ఆరనివ్వాలి, రూమ్ టెంపరేచర్కి రానిచ్చి తర్వాత కొంచెం గోరెచ్చటి నీళ్లు పోసి మిక్సీ పడితేనే వస్తుందనమాట. ఇప్పుడు ఎలాగూ వేడిగానే ఉంటుంది కొంచెం కాబట్టి నేనైతే మామూలుగా మన కుండలో వాటరే పోసి పడుతున్నాను. మిక్సీ జార్లో మేగడేసిన తర్వాత ఫుల్గా అయితే వాటర్ పోసి పట్టకూడదు, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా అలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. వెన్నపూస అనేది పడుతుంది. ఇక లాస్ట్కి ఒక 10 నిమిషాలు అయితే మిక్సీ తిప్పితే చాలన్నమాట. చాలా ఈజీగా అయిపోతుంది. నాకైతే ఇది మిక్సీ జార్లో మీగడ బట్టి వెన్నపూస తీయడం చాలా ఈజీగా ఉంటుందన్నమాట. ఆ కవ్వంతో తిప్పి తిప్పి ఎంతసేపటికి రాదు. చూసారు కదా, వెన్నపూస అనేది జార్లో పైకి తేలి ఉంటుంది, అదంతా గిన్నెలో కుంపుకుంటే సరిపోతుందన్నమాట. జార్లో కూడా ఏదో కొంచెం అర మిగిలి ఉంటే అలా చేత్తో తీసుకుంటే సరిపోతుంది. ఇక గిన్నెలో పోసుకున్న తర్వాత అయితే ఇట్లా గట్టిగా ఉండలాగా నొక్కుకుంటూ మన చపాతీ పిండిని కనుక మనం ఇట్లా అంటాం కదా, అలా చేస్తే ఆ వాటర్ అనేది పోయి వెన్నపూస అంతా ఒక ముద్దలాగా అవుతుంది. ఇక వెన్నపూస అంతా ఒక ముద్దలాగా అయిన తర్వాత మజ్జిగ ఉన్నాయి కదా, మజ్జిగని వేరే గిన్నెలో కుంపేసుకుంటే సరిపోతుందనమాట. చూసారుగా, వెన్నపూసను ఒక 10 నిమిషాల్లో తీసేసుకోవచ్చు అనమాట మీగడని మిక్సీ పట్టడం ద్వారా. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. ఇక ఈ వెన్న ముద్దనైతే ఇప్పుడు కరగబెట్టుకుని నెయ్యి తీసుకోవచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఒక 10 రోజులు అయితే నిల్వ ఉంటుంది. అట్లా వెన్నను పెట్టుకొని కూడా కూరల్లో కలుపుకోవచ్చు.
ఇక నేనైతే వెన్నపూస తీసినామంటే ఎప్పుడు కరగబెట్టేస్తాను అనమాట. నెయ్యి కరగబెట్టేసి ఒక బాటిల్లో పోసుకున్నామంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఇక ఈ మజ్జిగలో కూడా పైన వెన్నపూస అనేది ఉంటుంది. పై పైన అట్లా చేతితో అని వెన్నపూసలో కలుపుకున్నామంటే సరిపోతుందన్నమాట. వెన్న తీయటానికి చిట్కా మీకు అర్థమైంది అనుకుంటాను. ఇక సమ్మర్లో అయితేనేమో ఫ్రిడ్జ్ నుంచి తీయగానే పట్టేయాలి, ఆరిపోకుండా చల్లగా ఉన్నప్పుడే కొంచెం కూల్ వాటర్ పోసి పట్టేయాలన్నమాట. వెన్నపూస తొందరగా పడుతుంది. వింటర్లో అయితేనేమో ఇక రూమ్ టెంపరేచర్ దాకా అది వచ్చేదాకా ఉంచి ఇక మిక్సీ పట్టామనుకోండి, కొంచెం లుక్వామ్ వాటర్ పోసి వెన్నపూస అనేది తొందరగా వస్తుందన్నమాట. ఇక మనం మా అమ్మమ్మ కాకరకాయ కారం అని చెప్పాను కదా, ఎలా చేయాలో చూద్దాం. ముందుగా అయితే కాకరకాయలను శుభ్రంగా కడిగి ముక్కలు ముక్కలుగా కోసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలే కోసాను అనమాట. నేనైతే చాలా సన్నగా కోసి మంచిగా ఫ్రై చేస్తాను కరకరలాడేటట్టు. ఇక అమ్మమ్మ కాకరకాయ కారం అంటే అలా ఉండదు, పెద్ద పెద్ద ముక్కలు కోస్తారనమాట. మా అమ్మగారు కూడా అంతే, పెద్ద ముక్కలే కోస్తారు. కాకరకాయలు కొన్ని పండిపోయాయి అనమాట. ఇక తొక్క అయితే పచ్చగానే ఉంది, అందుకని ఆ పండు గింజలు అనేవి తీసి తొక్కను అనేది కోస్తున్నాను. ముందైతే స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకోవాలి. బాండీ పెట్టుకొని ఇప్పుడు మనం తీసిన ఫ్రెష్ వెన్నపూస ఉంది కదా, వెన్నపూస వేసుకోవాలన్నమాట మన కాకరకాయ క్వాంటిటీకి తగ్గట్లు. వెన్నపూస వేసి ఫ్రై చేయడం వల్ల ఏంటంటే కాకరకాయ ముక్కలు బాగా క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఆ వెన్నపూస కమ్మదనం అనేది వస్తుందన్నమాట కాకరకాయ కారానికి. కాకరకాయ ముక్కల్ని మొత్తం వేసుకొని గంటితో ఒకసారి అలా మొత్తం వెన్నపూసలో కలదిప్పుకోవాలి. అప్పట్లో ఇంట్లో పాడుండేది కాబట్టి కొన్ని కొన్ని కూరల్లో వెన్నపూసేసి ఇలా చేసేవాళ్ళు అనమాట. పప్పు చారులు, ఇక కాకరకాయ కారాలు, కొన్ని కొన్ని కూరల్లో వెన్నపూస వేసి అట్లా తాలింపులాగా కూరలు చేసేవాళ్ళు అనమాట. అందుకని వాళ్ళు చాలా healthy గా కూడా ఉన్నారు. ఇక ఆయిల్ కూడా నేను కొంచెం అయితే వేసాను అనమాట. వెన్నపూస వేసి చేస్తే healthy అంటుంది ఏంటా అనుకుంటున్నారా? అప్పట్లో మరి అంత అలా చేసుకొని తిన్నారు, దానికి తగ్గట్టు కష్టపడ్డారు కాబట్టి చాలా healthy గా ఉన్నారు. మనం ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యినే చూసి చూసి తినాల్సి వస్తుంది. ఇక కాకరకాయ కారంలోకి ఎల్లిపాయ కారాన్ని పట్టుకోవాలి. ఒక 2 ఎల్లిపాయలు అయితే నేను ఎల్లిపాయ రబ్బల్ని మిక్సీ జార్లో వేసుకున్నాను. అలాగే కారము ఒక 5 స్పూన్లు వేసుకున్నాను, అన్నంలో కలుపుకోవడానికి ఉండాలి కదా. ఇక టేస్ట్కి తగ్గట్లు సాల్ట్ వేసుకోవాలి. ఇక ధనియాలు జీలకర్ర పొడి ఒక స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇక ఇవన్నీ చేసుకుంటూనే కాకరకాయలని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట, లేకపోతే మాడిపోతాయి. ఎల్లిపాయ కారాన్ని పట్టించుకున్నాక చిన్న బెల్లం ముక్కని తురిమి పెట్టుకోవాలి. బెల్లం ఎందుకు అనుకుంటున్నారా? కాకరకాయ కారంలో కలుపుకోవడానికి. ఇదే మరి మా అమ్మమ్మ స్పెషల్ కాకరకాయ కారం. ఇక కాకరకాయ ముక్కలు సగం వేగాయి అనుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ముందే వేసుకున్నాం అనుకోండి అవి మాడిపోతాయి. ఇదివరకు అమ్మ వాళ్ళు ఏ కూరలు చేసినా కానీ పెద్ద పెద్ద ముక్కలు చేసి కూర వండేవాళ్ళు. అది వాళ్ళ హెల్త్ సీక్రెట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పెద్ద ముక్కలు కోయడం వల్ల వాటిల్లో ఉన్న విటమిన్స్ కానీ మినరల్స్ కానీ ఎటు పోవు అనమాట. ఇక మనం సన్న సన్నగా తురిమినప్పుడే సగం పోతాయి, మనం ఫ్రై చేసేసరికి మిగతా సగం పోతాయి. మనం అందులో ఉన్న పిప్పిని మాత్రమే తింటున్నాం అనమాట ఇప్పుడు.
ఇక కరివేపాకు వేసిన తర్వాత అయితే కాకరకాయ ముక్కల్ని దగ్గరుండి బాగా గెంటెతో అలా కలదిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇక మధ్య మధ్యలో యాగని ముక్కల్ని కొంచెం అటు ఇటు తిప్పుతూ ఉన్నామంటే మొత్తం ముక్కలు అనేవి ఈవెన్గా ఫ్రై అవుతాయి. కాకరకాయ ముక్కలు అనేవి 90% ఫ్రై అయిపోయి 10% అవ్వాలనుకున్నప్పుడు ఎల్లిపాయ కారాన్ని కలుపుకోవాలి. ఇక లేకపోతే ఇవి నల్లగా మాడిపోతాయి అన్నమాట. ఇక ఎల్లిపాయ కారం వేసిన తర్వాత గెంటెతో మొత్తం అలా కలదిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం తురిమి పెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఎల్లిపాయ కారం వేసి అలా స్ప్రెడ్ చేశాక బెల్లాన్ని కూడా కలుపుకోవాలి. ఇక చాలామందికి అయితే ఇలా వేపుళ్ళలో, కొన్ని కూరల్లో, పులుసుల్లో బెల్లం వేసే అలవాటు ఉంటుంది కదా. ఇక మా అమ్మగారు కూడా ఇట్లా కాకరకాయ కారంలో వేస్తారు, అమ్మమ్మ చేస్తే ఇలా బాగుంటుంది అనేసి అప్పుడప్పుడు చేసేవాళ్ళు అనమాట. ఇక కాకరకాయ పులుసులో కూడా బెల్లం వేసి చేస్తారు. బెల్లం వేయటం వల్ల ఏంటంటే కాకరకాయ కారం అనేది మంచి మైల్డ్ స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి టేస్ట్ అనిపిస్తుంది బాగా అన్నంలో కలుపుకున్నప్పుడు. ఇక అట్ the same time నేను అనుకోవడం ఏంటంటే కాకరకాయ అనేది బాగా వేడి అంటారు కదా, అందుకని కొంచెం ఇట్లా బెల్లం వేసి కలిపి చేసేవాళ్ళేమో అనుకుంటాను నేను. బెల్లం వేసాక అది కరిగిపోయేదాకా గెంటెతో బాగా కాకరకాయ కారాన్ని అలా తిప్పుతూ ఉండాలన్నమాట. ఇక అంతే, ఇక మా అమ్మమ్మ కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. ఇక ఇదివరకైతే కాకరకాయ ముక్కల్ని చెప్పాను కదా, మనలాగైతే బాగా బొగ్గుల్లాగైతే ఫ్రై చేయరనమాట. ఇక మీడియంగా ఫ్రై చేస్తారనమాట. అక్కడక్కడ క్రిస్పీగా తగులుతుంటే కాకరకాయ ముక్కలు మెత్తగా తగులుతూ ఉంటాయి అన్నమాట. అదే healthy అసలు. ఇక ఇప్పుడైతే ఒక హాఫ్ టీ స్పూన్ వెన్నపూస వేసుకొని కాకరకాయ కారం తింటే ఇక అదిరిపోతుందన్నమాట టేస్ట్. ఇక మన 80స్లో పుట్టిన వాళ్ళు, అంతకన్నా ముందు ముందు పుట్టిన వాళ్ళకైతే ఇది బాగా తెలుస్తుంది. కాకరకాయ కారంలో మళ్ళీ చట్నీలలో ఇట్లా మేగడ లేకపోతే పచ్చి వెన్నపూస వేసుకొని తినే అలవాటు ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, tasty గా ఉంటాయి అన్నమాట. ఇక మీ అందరూ కూడా ఇలా తిన్నారా? కామెంట్ పెట్టండి తిన్నట్లయితే. ఇక మామూలు కాకరకాయ కారం అయితే పిల్లలు కొంచెం తక్కువ ఇష్టపడతారు కదా, కాకరకాయ కొంచెం చేదుగా ఉంటుందని. మా పెద్దోడైతే తింటాడు కానీ మా చిన్నోడు కొంచెం గోల చేస్తాడనమాట. ఇక ఈ మా అమ్మమ్మ కాకరకాయ కారం అయితే వాడికి బాగా నచ్చిందనమాట. తీపి ఉంది కదా, బాగుందనేసి అన్నాడు. ఓకే అండి, మరి మా అమ్మమ్మ కాకరకాయ కారం ఎలా ఉంది? నచ్చినట్లయితే లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, అలాగే subscribe చేయని వాళ్ళు subscribe చేయండి. మనం నెయ్యిని కరగబెట్టుకోవాలనుకున్నప్పుడు వెన్నపూసను ఒక పెద్ద గిన్నెలోకి తీసుకొని స్టవ్ మీద పెట్టుకుని సిమ్లో పెట్టుకున్నామనుకోండి, ఇక మధ్యలో చూసే పనే ఉండదనమాట. నెయ్యి కరిగి మంచి వాసన వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక వెన్నపూస ఫ్రెష్గా లేదు అనుకుంటే కరివేపాకు ఆకులు కానీ లేకపోతే మెంతి గింజలు కానీ వేసామనుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుంది నెయ్యికి. ఇక నేనైతే ఇక్కడ ఏమీ వేయలేదు, వెన్నపూస బాగా ఫ్రెష్గా ఉందని.